హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. మీ వీడియో చూడొచ్చండి, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది ఈ ప్రాపర్టీ అయితే కనుక. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఒక G+2 residential building అండి. మనకి సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. లొకేషన్ వచ్చేసి కొత్తపేట అండి, ఓల్డ్ గుంటూరు. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. చూడొచ్చు, ఇది మెయిన్ రోడ్ అండి. అది లోపల బిల్డింగ్ అండి. ఇది మొత్తం వచ్చేసి 62.57 స్క్వేర్ యార్డ్స్ అండి. అది మెయిన్ రోడ్ అండి, చూడొచ్చు. ఇది ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది బిల్డింగ్. ఇది bankauction ప్రాపర్టీ అండి. కొంచెం లోపలికి ఉంటుందండి house అయితే కనుక. మెయిన్ రోడ్కి, మెయిన్ రోడ్ అయితే పక్కనే ఉంటుందండి, కాకపోతే కొంచెం లోపలికి ఉంటుంది. చూడొచ్చు, ఇది G+2 building అండి, రెసిడెన్షియల్ బిల్డింగు. సో ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.